మెదడును చైతన్యపరిచే క్రీడా టేబుల్ టెన్నిస్ అని, విద్యార్థుల లక్ష్యం నిర్దేశించుకుని పట్టుదలతో ముందుకు సాగాలని ఇండియన్ పబ్లిక్ పాఠశాల చైర్మన్ మాటేటి సంజీవ్ కుమార్, పెద్దపల్లి జిల్లా టేబుల్ టెన్నిస్ అధ్యక్షులు కోడం అజయ్ అన్నారు. స్థానిక ఇండియన్ పబ్లిక్ పాఠశాలలో పెద్దపల్లి జిల్లా టేబుల్ టెన్నిస్ అసోసియేషన్ ఆధ్వర్యంలో నిర్వహించిన పోటీలను ప్రారంభించారు. ఈ పోటీలలో జిల్లాలలోని వివిధ పాఠశాలల నుంచి 100 మంది విద్యార్థిని విద్యార్థులు పాల్గొన్నారు. ఈ సందర్భంగా కోడం అజయ్, మాటేటి సంజీవ్ మార్కులు మాట్లాడుతూ విద్యార్థులు చదువుతో పాటు క్రీడల్లో రాణించాలని, లక్ష్యం దిశగా ముందుకు సాగాలని, టేబుల్ టెన్నిస్ ఆడడం వల్ల మెదడు చైతన్యవంతంగా పనిచేస్తుందని అన్నారు. గెలుపోటములు సమానంగా తీసుకోవాలని, రాష్ట్ర స్థాయిలో విజయం సాధించి తల్లిదండ్రులకు, పాఠశాలకు మంచి పేరు తీసుకురావాలని సూచించారు. ఈ సందర్భంగా జిల్లా స్థాయి పోటీల్లో గెలుపొంది రాష్ట్ర స్థాయికి సూచించారు. ఎంపికైన క్రీడాకారులకు మెడల్స్ ప్రదానం చేశారు.
ప్రధాన కారణం ఏంటిది? బ్రెయిన్. అవునా కదా? ఈ బ్రెయిన్ కరెక్ట్ గా పనిచేస్తే అన్ని ఆర్గాన్స్ కి దాన్ని యాక్టివేట్ చేస్తుంది. కాబట్టి ఇది ఆడడం వల్ల లైఫ్ స్పాన్ పెరుగుతుంది ఒకటి. రెండవది, అనేక రకాల రుగ్మతలు, మానసిక రుగ్మతలు కూడా తగ్గిపోతాయి ఈ గేమ్స్ వల్ల. కాబట్టి మేము ఈ గేమ్స్ ను ప్రత్యేకంగా ఇనిషియేట్ తీసుకునే ప్రధాన కారణం ఏంటంటే, పిల్లలు చాలా చైతన్యవంతంగా, ఉత్సాహంగా తమ జీవితాలలో రాణించాలనే ఉద్దేశంతోనే ఈ క్రీడ పట్ల ప్రత్యేక చొరవ తీసుకుని నడిపిస్తున్నాము. మరి సార్ ఒక మంచి సూచన చేసిండు. ముఖ్యంగా మేము ఒక లెటర్ కూడా రిప్రజెంట్ చేసినాం గతంలో. ఏంటంటే ప్రతి స్కూల్లో కూడా ఒక బోర్డు పెట్టండి అని కలెక్టర్ గారు దరఖాస్తు పెట్టినాము. కానీ ఫైనాన్షియల్ ప్రాబ్లమా, ఏ ప్రాబ్లమో స్టేట్ గవర్నమెంట్ నుంచి ఇంకా రాలేదు. మళ్ళీ ఒక లెటర్ కూడా ఫార్వర్డ్ చేస్తాము తప్పనిసరిగా. ప్రతి స్కూల్లో ఉండడం వల్ల, ఒక రూమ్ ఉండడం వల్ల చాలా మంది ఇంట్రెస్ట్ పిల్లలకి ఎవరైతే ఇంట్రెస్ట్ ఉంటారో వాళ్ళు ఆడుకోవడానికి చాలా ఉపయోగపడుతుంది. అదేవిధంగా మీరు అంటే చూస్తున్నాం, ఇవాళ స్పోర్ట్స్ ఎంత ప్రాముఖ్యత పెరిగిందో చూసినట్లయితే, ఇవాళ ఉమెన్స్ క్రికెటర్ వరల్డ్ కప్ గెలిచినందుకు వాళ్ళకి ఇచ్చిన అమౌంట్ ఎంత? 51 కోట్లు ఇచ్చింది బీసీసీఐ. ఎంత అమౌంట్ అది? అంటే ఒక లైఫ్ గవర్నమెంట్ ఇస్తే, గవర్నమెంట్ ఉద్యోగం చేస్తే లాస్ట్ వరకు ఒక 1 క్రోర్ వస్తుంది కావచ్చు. కానీ విత్ ఇన్ వన్ డేలో వాళ్ళు గెలిచిన తర్వాత వాళ్ళకి వన్ కాదు, ఒక్కొక్క
పెద్దపల్లి డిస్టిక్ సత్యమైన దీనికి కారణం. ఎందుకంటే పెద్దపల్లి జిల్లాలో అన్నగారికి దానికి సపోర్ట్ ఇచ్చి ఇంత మంచి మీటింగ్ నిర్వహిస్తున్నారంటే వాళ్ళిద్దరికీ మనం తప్పకుండా క్లాప్స్ కొట్టాలి. ఇండియన్ పబ్లిక్ స్కూల్ కాబట్టి ఇంత మంచి.